శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమహాశివదః గోత్రభోస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాని నామధేయస్య నవీన్ కుమార్ నామధేయస్య యశోదా నామధేయస్య సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అధ పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. శ్రీమన్మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి. ఓం దచ్చం యోరావృణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపతే దేవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు విహ్యం చం నో వస్తు పదే చం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నారికేలం స్నపయామి. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. నారికేలం స్నపయామి. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం భూర్భువస్వః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది ప్రాతకాల వస్త్రాదో నారికేల బలాకరదీపల మహానివేదనాన్ని సమర్పయామి. ఓం ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన స్వాహ మధ్యే మధ్యే ఉదకపానీయాం సమర్పయామి. అముదావితన సుతరాభోషణమస్తో వర్షణపాదో వృక్షణముఖే శుద్ధాచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నా పేరు నవీన్ అండి. ఉప్పల్ నుంచి వచ్చాను. మా అబ్బాయి శివతేజు వర్ధంతి తరపున అన్నదానం చేద్దామని ఇక్కడికి వచ్చాను. ఇంకా ఎవరన్నా దాతలు ఉంటే వచ్చి చేయండి, పుణ్యం ఉంది.
నా పేరు యశోద అండి. మా బాబు క్యాన్సర్తో చనిపోయిండు. ఆయన వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడానికి వచ్చాము. అన్ని దానాల కన్నా అన్నదానం మనకెంతో మంచిది. ఇక్కడ ఎందరో అభాగ్యులు మంచిగా ఉన్నారు. అన్న మంచిగా చూస్తుండు గిరన్న. మనకెంతో తోచినంత ఇవ్వండి, మీకు ఎంత అయితే అంత వచ్చి దానం చేయండి అని నేను చెప్తున్నా, నా తరపున నేను చెప్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు మాస్టర్ శివతేజ గారి వర్ధంతి సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు నవీన్ కుమార్ గారు, యశోద గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ వినట్టు కోరుకుంటూ, కీర్తిశేషులు మాస్టర్ శివతేజ గారి ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.